హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి. సో ఈ వీడియో అయితే పెళ్ళి అయిపోయినాక తెల్లారనమాట. ఇంకా మా చెల్లిని మరిదిని అయితే మా అత్తగారింటికే తీసుకొని వచ్చిర్రు. ఇంకా ఈరోజు అయితే మళ్ళీ ఒకసారి వాళ్ళకు నలుగు వేసి ఇంకా కొన్ని గేమ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ ఆడిపిస్తారు. సో మేమైతే ఇప్పుడు ఆ ముఖాలన్నీ కడుక్కొని ఛాయలు అయితే తాగి ఇంకా అక్కడికైతే వెళ్తామన్నమాట. సో మీరందరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తా. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు, పెద్ద అత్తమ్మ వాళ్ళది. అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద పుట్ట వెలిసిందనమాట. సో నేను ఊరికి ఎన్నిసార్లు వెళ్ళినా ఎప్పుడు ఇక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు కొంచెం భయం అవుతుండే ఆ పుట్టను చూడంగానే, అందుకే లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. ఈరోజు మా అక్క ఉంది, తోటి కోడలు అనమాట ఈమె. సో అక్క నేను నిలబడతా చూదురా అని అన్నది. అయితే ముందు లోపలికి వెళ్ళేటప్పుడు మొక్కి వెళ్ళిన అనమాట. నాకు కొంచెం భయం అయింది, ఏం కాదని చెప్పింది అనమాట. సో మొక్కి వెళ్ళి చూసిన. సో ఈ పుట్ట అనేది ఈ ఇల్లు మొత్తం ఉండేనంట. అప్పుడు వాళ్ళు ఇట్లా ఇల్లు అంతా ఉంటే పిల్లలు భయపడతారమ్మా, ఒక సైడ్ కుండు అని మొక్కుకుంటే ఇప్పుడు ఒక మూలకు మాత్రమే ఉంది. చూసారా పుట్ట? సో ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లి ఉంటుంది. వాళ్ళు మంగళవారం శుక్రవారం అయితే పూజ చేసుకుంటారు. కానీ ఇప్పటి వరకు అయితే ఎవ్వరికి ఎలాంటి భయం అయితే లేదు, అంత మంచిగానే ఉందన్నమాట. సో ఉన్నంతలో వాళ్ళు పూజ చేసుకుంటారు, అంత బాగానే ఉంది. ఇంకా తర్వాత మేమైతే ఇడ్లీ చేసినాము, టిఫిను, చాయ్ తాగినాము. అంటే మేము ఇంట్లో చేయలేదు ఇడ్లీ, ఊర్లోకి ఇట్లా వస్తారు కదా సైకిల్ పైన తీసుకొని. సో వాళ్ళు వస్తే ఇంకా అంతమందికి ఏం చేస్తామన్నట్టు ఆమెతోనే తీసుకున్నాము. ఒక 150 రూపాయలవేమో ఇడ్లీలు. ఇక అందరం తినేసి తినేసి అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా ఈమెను వచ్చేసి మా పెళ్లి కూతురు వాళ్ళ నానమ్మ అనమాట. ఇంకా అందరిని పిలవడానికి అయితే వచ్చింది. అక్కడ హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేస్తున్నారు, తొందరగా రండి అన్నట్టు. ఇంకా మీ పిల్లలందరూ వచ్చేసి మా బావ వాళ్ళ పిల్లలు, అట్లాగే మా పిల్లలు, ఇంకా మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు, వెనకాల అత్త మామ. ఇందాక పుట్ట ఉందని చెప్పిన కదా, సో వాళ్ళ ఇంట్లోనే అన్నమాట. ఇంక ఈ బాపమ్మ అయితే పెళ్లి కూతుర్ని తీసుకెళ్లే రోజు ఫుల్గా డ్యాన్స్ చేసిందనమాట. అందుకే ఆడ చేసినావు కదా ఇక్కడ కూడా చెయ్యి అన్నట్టు మేము కొంచెం ఆట పట్టిస్తున్నాము. ఇంకైతే అందరు రెడీ అయ్యి ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. 11 గంటలకు అట్లా స్టార్ట్ చేసారు. ఇదిగోండి వచ్చేసినాము, ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నారు. ఇప్పుడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే తీసుకొని వస్తున్నారు.
అటు రమ్మంటావా? చూడలేదురా నేను.
మా అత్తగారి సైడ్ ఎట్లుందంటే పెళ్ళైన తెల్లారి లేదా ఏదైనా ఫంక్షన్ అయినా తెల్లారి అందరు ఒకటే దగ్గర ఉంటారు కాబట్టి సో ఫుల్గా హోలీ ఆడతారనమాట. అక్కడ ఈ పిల్లలందరూ మాకు తమ్ముడు వరుసలు అవుతారు, అంటే మా బావ వాళ్ళకు బొమ్మర్దులు అనమాట. సో మొత్తం 9 మంది ఉన్నారు. 9 మందికి ఇద్దరే బావలు దొరికిర్రు కాబట్టి అసలు వాళ్ళిద్దరిని బురదల్లో లేచి గుడ్లు కొట్టి బురద పూసి అసలు ఘోరంగా అంటే ఘోరంగా చేసిర్రు. ఇక దొరికేదే ఒక రోజు కాబట్టి మేము కూడా అందరం దూరంగా ఉన్నాం, ఎంజాయ్ చేయని అన్నట్టు. ఫస్ట్ అయితే మా బావ ఒకటే దొరికిండు. మేమంతా హల్దీ ఫంక్షన్ ఆడేంత వరకు వీళ్ళిద్దరు లేరు, మా బావ వాళ్ళిద్దరు బయటికి వెళ్ళిర్రు అనమాట. సో అంతా అయిపోయినాక దొరికిర్రు కాబట్టి ఇంకా ఆడ పూసుకోవడానికి పసుపు ఎక్కువ లేదు, అందుకనే కింద బురదలేసి బురద మొత్తం పూసి గుడ్లు కొట్టేసిర్రు. పాపం మా పెద్ద బావని చూసిర్రా, కింద పడుకోబెట్టేసిర్రు బురదల. సో బాగా అంటే బాగా ఎంజాయ్ చేసిర్రు. మనం దూరం ఉండి వీడియో తీయడం తప్ప దగ్గరికి పోయి ఆపాల్సిన పని లేదనమాట, వాళ్ళే ఆగిపోతారు కొద్దిసేపు అయితే. ఇంకా మా బావ వాళ్ళు ఇద్దరు అయిపోయిన తర్వాత మా మరిదిని పట్టుకున్నారు. ఎందుకంటే మా మరిది కూడా వాళ్ళకి బావ వరుస అవుతాడు కాబట్టి పసుపు నలుగు అంతా పూసిర్రు. ఇంకా బొమ్మర్దులు కదా, వాళ్ళ కట్నం కోసం కూర్చోబెట్టిర్రు అనమాట. సో అందరు కలిసి 10,000 అడిగిర్రు. ఇక మా మరిదేమో 5,000 5,000 అన్నాడు. ఇక లాస్ట్కి వచ్చేసి 10,000 15,000 ఇచ్చేసిండు అనమాట బొమ్మర్దుల కట్నం. ఇంకా తర్వాత మేమంతా ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి వచ్చిన తర్వాత ఇంకా తినేసి, ఇది వచ్చేసి నైట్ కొన్ని గేమ్స్ అయితే ఇప్పుడు ఆడిపిస్తారు. సో మీరు కూడా లాస్ట్ వరకు చూడండి.
ఇగో.
ఏయ్, గల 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 గల.
పెట్టు, ఇక పెట్టు. ఇద్దరు పెట్టు. వదిలేసిన.
తమ్ముడు, కమాన్.
ఇగో అడుగున్నాను. ఇగో.
వీడియోలో పడ్డే మన వీడియో.
అల్లుడు, చిన్నగా జర.
కొత్త లెక్కల.
అరే పైకి రా, ఇది పైకి రా.
ఏ దాన్ని తినేసి లోపాలు.
ఇక్కడ ఉంది మీ ఎమ్మటి అవకాశం.
మౌనంగా ఎక్కే వస్తుంది మరి.
ఏందో?
అది చెప్పని రాదండి పాపము.
చెప్పని.
ఏదో చెప్తుండు కదా పాపం.
ఆగురా, ఆగు, మీరు ఆగురే.
ఇక పో, అదే చెప్పుడు పో. వాళ్ళు అదే చేసుకుంటారు, నువ్వు చెప్పుడు ఏంది మరి?
పోనీ రాదా అని సంతోషం.
ఏందో సాగ చేసి పోతాడు, ఏదో మనసు తృప్తి, అదే సంతోషం.
చూసారు కదా సింపుల్గా గేమ్స్ అయితే ఎట్లా ఆడిపించారో. ఒకటే ప్రతి ఒక్కరు సిగ్గుపడ్డాలు, ప్రతి ఒక్కరు నవ్వడాలు, బాబోయ్ మామూలు కాదు. అసలు ఇట్లాంటి గేమ్స్ ఉంటాయని నాకు అసలు తెలియదు. సినిమాలల్లో చూడడం తప్ప రియల్గా చూడడం ఫస్ట్ టైం. ఎందుకంటే నా పెళ్ళిళ్ళు ఇట్లా జరగలేదు కాబట్టి. ఇంకా ఉన్నంతలో అయితే గేమ్స్ ఆడిపించేసారు. తర్వాత ఈ రోజే మా మరిదిది పుట్టినరోజు అంట, మాకు తెలియదు, మేము అక్కడ పోయినాక తెలిసింది. ఇంకా అప్పటికప్పుడే కేకులు అన్నీ తెచ్చి పెట్టిర్రు. ఇంకా కేక్ కూడా కటింగ్ చేయడం అయిపోయింది. సో ఈమె వచ్చేసి గ్రీన్ కలర్ చీర ఆమె మా మరిది వాళ్ళ అమ్మ. ఇంకా వీళ్ళు వచ్చేసి అక్క బావ మా మరిదికి. ఇంకా కేక్ కటింగ్ అంతా అయిపోయినాక తినేసి మళ్ళీ అందరూ భోజనాలు చేసేసి ఇంకా అమ్మాయిని అయితే మళ్ళీ అత్తగారింటికి అయితే పంపించేసారనమాట. ఇంతవరకు హ్యాపీగా ఉన్నారు, మళ్ళీ పంపించేటప్పుడు కొంచెం బాధపడ్డారు. ఇంకా తప్పదు, ప్రతి ఆడపిల్ల జీవితంలో ఇట్లాంటి రోజు ఒకటి వస్తుంది. ఇంకా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా అక్కడ నుంచి బయలుదేరినాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ కూడా రేపు పెద్ద ఫంక్షన్ ఉంది. ఏంటి అదంతా ఫంక్షన్ ఏంటి అనేది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.